హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ మనం mysore bonda ఎలా చేసుకోవాలో చూద్దామండి. హోటల్స్లో ఈ mysore bonda తిన్నప్పుడు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా ఉంటుందండి. అంత పర్ఫెక్ట్గా మనకి ఇంట్లో చేసుకోవడం కుదరదని అనుకుంటారు. బట్ ఈ మెజర్మెంట్స్తో ఈ విధంగా ఈ టిప్స్ ఫాలో అయ్యి చేసినట్టయితే పర్ఫెక్ట్ mysore bonda ఇంట్లోనే చేసుకోగలుగుతారు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లోకి పుల్లటి పెరుగు తీసుకోండి ఒక కప్పు. తర్వాత 1 టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. ఇలా ఈ బేకింగ్ సోడా పెరుగు బాగా కలిసిపోయేలాగా బీట్ చేసుకోవాలి.
ఇలా మనం బీట్ చేయడం వల్ల పెరుగు సోడా బాగా కలిసిపోయి యాక్టివేట్ అవుతుందండి. సో ఇలా బుడగల్లాగా ఫామ్ అవుతుంది. తర్వాత దీంట్లోకి 1 కప్ పెరుగుకి 2 కప్పుల మైదా వేసుకోవాలండి. మనకు మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. బాగా పల్చగా ఉండకూడదండి పెరుగు. పల్చగా ఉన్నట్టయితే మైదా పిండి ఎక్కువ పడుతుంది. సో కొంచెం మీడియంగా ఉండేలాగా పెరుగు చూసుకోండి. మరి చిక్కగా కూడా వేసుకోలేదండి, నేను మీడియంగా ఉండే పెరుగు వేసుకున్నాను.
మనం వేసిన ఒక కప్పు పెరుగు 2 కప్పుల మైదాకి కరెక్ట్గా సరిపోయిందండి. కావాలి అనుకుంటే కాస్త వాటర్ 1 టీ స్పూన్ కూడా పట్టదండి. అలా వాటర్ చిలకరించుకొని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వేసానండి వాటర్. వేసి ఒకసారి వాటర్ కలిసేలా కలుపుకొని 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ పాటు చాలాసేపు ఇలా పిసుకుతూ బాగా కొట్టినట్టు చేస్తూ పిండి పిసుక్కోవాలండి. మనం ఎంత గట్టిగా ప్రెస్ చేస్తూ పిసికినట్టు అయితే అంత బాగా మనకి బొండాలు అనేటివి వస్తాయి.
మనం పిండి కలిపే విధానంలోనే మన mysore bonda రిజల్ట్ అనేది ఉంటుందండి. ఎంత పర్ఫెక్ట్గా కలిపితే అంత బాగా వస్తాయి. ఇలా పిండి బాగా కలిపిన తర్వాత, పిండి సాఫ్ట్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ పక్కన పెట్టుకోవాలండి. మీకు వీలుంటే 2 అవర్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కప్పు పుట్నాలకి దాంట్లో సగం కప్పు పల్లీలు వేసుకోవాలి వేయించినవి. దాని తర్వాత నూనెలో వేయించిన పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, అల్లము, కాస్త చింతపండు, 1 టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కాస్త గ్రైండ్ చేసినాక వాటర్ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకి పుట్నాల చట్నీ రెడీ అయిపోయింది. దీంట్లోకి కాస్త వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి చట్నీ. మనకి బోండాలో పెట్టుకొని తినడం కోసం ఈ కన్సిస్టెన్సీలో ఉంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీంట్లోకి పోపు పెట్టుకుందామండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన చట్నీ రెడీ అయిపోయిందండి. చూడండి, మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండి తీసుకొని దాంట్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, వీలుంటే కొత్తిమీర కూడా వేస్తే బాగుంటుందండి. ఇలా వేసిన తర్వాత బాగా కలపకూడదండి, పిసికినట్టు చేయకూడదు. జస్ట్ అవన్నీ కలిసిపోయేలాగా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి పిండి ఎలా ఉందో, ఇలా ఉండాలండి.
తర్వాత చేతులు వాటర్లో డిప్ చేసుకుంటూ ఇలా పిండి కావలసినంత సైజులో తీసుకుంటూ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఈ బోండాలకి ఆయిల్ మరి సిమ్లో పెట్టుకోకూడదండి, బాగా వేడిగా ఉంటేనే పొంగుతాయి. చూడండి, మనం ఆయిల్లో ఇలా వేయగానే అలా పైకి లేసినట్టయితే మనం పిండి పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు. ఎంతో టేస్టీగా ఉండే ఈ బోండాలను చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా వేసిన తర్వాత మనం జస్ట్ గరిటెతో ఇలా తిప్పగానే వాటికవే టర్న్ అవుతాయండి. పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో వస్తాయి కాబట్టి ఈజీగా టర్న్ అయి కాలుతాయి. మనకి mysore bonda రెడీ అయిపోయిందండి. ఇలా ఒక టిష్యూలోకి తీసుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ టిష్యూ అబ్జర్వ్ చేసుకుంటుంది. చూడండి, మనకు హోటల్లో లాగా ఇలా వేసుకోవచ్చండి. పిడికిల్లో పెట్టుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్టయితే పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో mysore bonda వేసుకోవచ్చు. ఇంత పర్ఫెక్ట్గా ఇంట్లోనే చేసుకున్నట్టయితే హోటల్లో కొనుక్కునే అవసరం లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఇలా పుట్నాల చట్నీతో ఏదైనా ఒక పొడితో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, లోపల పిండి పిండిగా లేకుండా చాలా సాఫ్ట్గా వచ్చాయండి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో ఈ టిప్స్తో bonda చేసినట్టయితే పర్ఫెక్ట్ bonda మీరు కూడా చేసుకోగలుగుతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.